భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని బీఆర్ఎస్ కార్యాలయంపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో కార్యాలయం ముందున్న ఫ్లెక్సీలను చించివేసి ఫర్నిచర్ను ధ్వంసం చేసి వాటికి నిప్పు పెట్టారు. బీఆర్ఎస్ కార్యాలయం నిర్మించిన స్థలం ప్రభుత్వానికి చెందినదని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే దాడికి పాల్పడ్డారు. దాడికి జరిగిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేశారు. కాంగ్రెస్ కార్యకర్తలు కార్యాలయంపై ఉన్న బీఆర్ఎస్ జెండాలను తొలగించి కాంగ్రెస్ జెండాలను ఎగురవేశారు. ఈ దాడిలో మణుగూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు అంబేద్కర్ సెంటర్లో నిరసనలకు దిగారు. దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండించింది ఈ దాడిని. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గూండాయిజం పెరిగిపోయిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు.